సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యా విశ్వవిద్యాలయం తరఫున స్వాగతం పలుకుతున్నాము. ఈ దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు స్నాతకోత్సవాలని విశాఖపట్నం హోటల్ నోవోటల్లో సెప్టెంబర్ ఐదు తారీఖున పదకొండు గంటలకి స్నాతకోత్సవం నిర్వహించబడుతుంది. ఈ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథులుగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ గారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జేకే మహేశ్వర్ గారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పి శ్రీ నరసింహ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ఈ జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు పట్టా ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చి కవరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ జాతీయ న్యాయ విశ్వ విశ్వవిద్యాలయం కాన్వొకేషన్ అయిపోయిన తర్వాత విశ్వ మేము కొత్తగా ఏర్పాటు చేసిన మూడు